నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు అత్త కోడళ్ళు అత్త కోడళ్ళ గురించి మాట్లాడుకుందాం. కొత్తగా పెళ్లి చేసుకున్న ఆడపిల్ల అంటే నా కొడుకు అయితే పెళ్ళయింది కదా, నా కోడలు కూడా వచ్చి ఏడేళ్ళు అయిపోయింది, అందుకని నేను చెప్తున్నాను కాబట్టి ఆ అనుభవంతో చెప్తున్నాను నేను. ఇక కోడలు, మా కోడలు అక్కడ ఉంది వింటుంది. నా ఉద్దేశంలో అయితే కోడలు వేరే కాదు, కూతురు వేరే కాదు అని నేను అనుకుంటే, తను మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళిపోద్ది, నైట్ వస్తుంది అనమాట. అంటే ఆఫ్టర్నూన్ లెవెన్ పైన వెళ్ళి నైట్ నైట్ వచ్చేది. ఇట్లాగే మా అబ్బాయి కూడాను మిడ్ నైట్ వచ్చేసేది. అట్లాగా ఉండేది అనమాట. ఇప్పుడు ఇంట్లోనే కరోనా వచ్చినప్పటి నుంచి ఇంట్లోనే మొన్నటిదాకా అంటే ఒక టూ మంత్స్ బ్యాక్ దాకా ఇంట్లోనే వర్క్ వాళ్ళకి. ఇప్పుడు వారంలో ఒక రెండు రోజులు మాత్రం ఆఫీస్కి వెళ్ళాలి, మిగతా రోజులు ఇంట్లోనే చేసుకుంటారు. ఇక మేమిద్దరం ఎదురెదురుగా కూర్చొని టీవీ చూసుకుంటాను, మాట్లాడుకుంటాను, ఏదో ఒక రకంగా వర్క్ చేసుకుంటూ ఉంటుంటాం. అంటే మీరు అనుకుంటారేమో అతిగా చెప్తున్నారని, లెక్క ప్రకారం అయితే ఇప్పుడు దాకా మేము ఇట్లాగే చేసుకుంటుంటాం. నాకు చిన్న పిల్లలు చిన్నప్పుడు మా అమ్మాయి కానీ మా అబ్బాయి కానీ, మా అబ్బాయి కన్నా ఎక్కువ మా అమ్మాయి అండి. స్కూల్కి పోయినప్పటి నుంచి ఇంటికి వచ్చేదాకా ఏమేం జరిగినాయి, టీచర్లు ఏం చెప్పారు, మా పిల్లలు వాళ్ళు ఏం ఆడుకున్నారు, ఏం మాట్లాడుకున్నారు అన్నీ చెప్పేదన్నమాట. అంటే స్కూల్ విషయాలు ఒక ఫ్రెండ్ లాగా ఇద్దరు, మా అమ్మాయి నేను ఇద్దరు ఉండేవాళ్ళు. ఇప్పుడు మా అమ్మాయికి పెళ్ళి అయిపోయి వేరే వెళ్ళిపోయి పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నారు, వాళ్ళని చదివించుకుంటాం, బిజీగా ఉంది కదా. ఇప్పుడు ఆ ప్లేస్లోకి మా కోడలు వచ్చేస్తుంది. వచ్చి తను కనుక బయటికి వెళ్ళింది అంటే ఆ రోజు ఏం జరిగిన విషయాలన్నీ కూడా మళ్ళా నాకు చెప్పేదన్నమాట. ఈ లోపల మా అబ్బాయి చెప్పేసి ఉంటుంది ఫోన్లో, నాకు తెలియదు. కానీ తను వచ్చేసాక తను మా అబ్బాయి వచ్చే లోపల నాకు మళ్ళా ఈ విషయాలన్నీ చెప్పొద్దు. మా అబ్బాయి కొంచెం లేట్గా వస్తాడు కదా, ఈ లోపల మామూలుగా తనకు తెలిసిన విషయాలన్నీ మా అబ్బాయికి చెప్పేసేస్తుంటుంది. ఆ తర్వాత మళ్ళీ నాకు చెప్పుంటుంది. తర్వాత నేను మాటల మధ్యన ఏదో ఆ అమ్మాయి చెప్పిన మాటలని కొన్ని మా అబ్బాయికి తెలిసిన విషయం నేను చెప్పాను అనుకోండి, అప్పుడే చెప్పేసిందా నీకు అని అంటాడు. అట్లాగా మాకు మరి ఉండేదే ముగ్గురం కదా, చెప్పుకోకుండా ఎట్లుంటాంరా అని నేను అంటాను. అట్లాగా జరిగిపోతూ ఉంటుంది మా విషయాలు. ఇక మా మా అత్త కోడలు కొడుకు ముగ్గురు విషయాలు ఇలా జరిగిపోతుంటాయి. అమ్మాయి మన ఇంటికి వచ్చినప్పుడు అంటే అత్తగారింట్లో అడుగుపెట్టినప్పుడు అమ్మాయిలు ఎలా ఉండాలి, అత్తగారు ఎలా ఉండాలి, ఈ రెండింటి గురించి నేను కొంచెం నా అనుభవము కొంతమంది దగ్గర చూసిన విషయాలను బట్టి నేను చెప్తాను. కోడలైతే ఆంధ్ర అమ్మాయి కాదు, కర్ణాటక అని చెప్పాను కదా. వాళ్ళ హ్యాబిట్స్ వేరే, ఫుడ్ హ్యాబిట్స్ వేరే, అన్నీ వేరే. కానీ అలాంటప్పుడు మనం ఎవరు సర్దుకోవాలి? వీళ్ళన్నా సర్దుకోవాలి, వాళ్ళన్నా సర్దుకోవాలి. కానీ మా ఇద్దరిలో ఇద్దరం సర్దుకునేవాళ్ళమే. ఎందుకంటే నాకు తెలియదు, ఫస్ట్ మన ఆంధ్ర వాళ్ళు పులుసులు, కారాలు అవి తింటాం మనం ఎక్కువ. కానీ వాళ్ళకి ఆ పులుసు కారం రెండు లేదు అంటారు. కానీ తనకి పులుసు అంటే ఏంటో తెలియదు, అంటే చింతపండు ఏంటో తెలియదు, మ్యాంగో తెలియదు. వాళ్ళు మ్యాంగో చింతపండు అలాంటివన్నీ ఏం వేసుకోరు, తినరు. మేము ఎట్లా ఒకే ఇంట్లో ఫుడ్ తింటున్నాము అని అంటే, ఫస్ట్ ఫస్ట్ నా వంటలే చేసేదాన్ని, నా వంటలే తినేది తను. ఆ అమ్మాయి నాకు చెప్పలేదు, అమ్మ నేను పులుపు తినలేను అని. అమ్మ అంటది నా కోడలు నన్ను, అందుకని అమ్మ నేను పులుపు తినలేను, నాకు ఇట్లాంటి కూరలు కావాలి, లేదా నేను చేసుకుంటానని కానీ ఏం అడగలేదు. నేను ఏదో చేసింది తినే తినేది, బాగుందని చెప్పేది, అట్లాగే ఉండేది. తలనొప్పి వచ్చేదంట అమ్మాయికి. మిడ్ నైట్ తలనొప్పి అని అల్లాడుతుంటే మా వాడు ఏదో జెండు బామ్ మోస్తా అట్లాగా సర్దుకొని తర్వాత నిదానంగా చెప్పారనమాట ఇట్లాగని. అప్పుడు నేను అన్నాను, అయితే నాకు చెప్పొచ్చు కదమ్మా మాట అని చెప్పని. అప్పటి నుంచి తనకి ఇష్టమైన కూరలే ఆర్డర్ పెట్టమంటాను. ఇప్పుడు మేము పిల్లలప్పుడు ఎక్కువగా ఇటు పక్క సైడ్ వంటలే చేసేదన్నమాట. ఎందుకంటే బీరకాయ, పచ్చిశనగపప్పు కర్రీ, తర్వాత ఇట్లాగే అన్నీ కలుసుగూరలు అంటాం కదా మనం, అట్లా చేసేది. అవి అలవాట్లే. తర్వాత తర్వాత ఇంకా నాకు మా అత్తగారింటికి పోయాక ఆడ పులుసులు అవి అలవాటైపోయినాయి. ఎక్కువగా మేము ఆకుకూర పప్పు, సాంబారు, పప్పులుసు ఇలాంటివి చేసుకుంటాం. ఇక అవన్నీ ఆ అమ్మాయికి కూడా ఇష్టమే, అట్లాగే చేసేది. ఏదన్నా దుంపల పులుసు, చామదుంపల పులుసు ఇట్లాంటివి అయితే కొంచెం కష్టంగా తినేది. నాకు తెలియదు ఆ విషయం. తర్వాత మా అబ్బాయి చెప్పినప్పటి నుంచి తనకి ఏం కావాలో అది ఆర్డర్ పెట్టుకోమంటుంటాను. ఇవన్నీ నేను నా గొప్పల కోసం కాదండి చెప్పడం, ఎందుకంటే అడ్జస్ట్ అయిపోయేదానికి. ఇప్పుడు నేను కానీ ఆ అమ్మాయి కానీ అడ్జస్ట్ అయిపోవడం అంటే తను అడ్జస్ట్ అయిపోబట్టే కదా నేను తన బాధను నేను తెలుసుకోగలిగాను. లేదు నేను ఇట్లా కాదు అట్లా అని అంటే మధ్యలో గొడవలు వచ్చేస్తాయి కదా. తర్వాత కొన్నాళ్ళకి చిన్నగా బయటకు తెలిసింది. తర్వాత తను ఏం కూరగాయలు కావాలని అడిగితే అదే ఆర్డర్ పెట్టమంట. సూపర్ మార్కెట్ నుంచి ఆర్డర్ పెట్టామంటే ఒక టెన్ మినిట్స్లో మనకి ఏం కావాలో వచ్చేస్తాయి అన్నమాట. కొంతమంది ఇళ్లలో చూడండి, అత్తగారిని చూడంగానే ముఖం అంటే ఆ బాడీ లాంగ్వేజే చెప్పేస్తుంది అనమాట. ముఖంలో ఫీలింగ్స్, ఆ బాడీలో ఫీలింగ్సే చెప్పేస్తుంటాయి. చిరుచిరులాడుతుంటారు నిద్ర లేవగానే అత్తగారు కానీ కోడలు కానీ ఇట్లాగే చిటచిటా అంటుంటారు. అంటే ఏంది, వాళ్ళ మీద వీళ్ళకి ఏదో బాధ, ఇష్టం లేని తత్వం అన్నమాట. అందుకని అడిగిన దాన్ని సరిగ్గా సమాధానం చెప్పకపోవడం, విని విననట్టు ఉండడం, ఇలాంటివన్నీ కూడాను ఇద్దరిలో ఉండకూడదు అది. ఎందుకంటే ఒక మాట పిలిచినప్పుడు అతను అడిగినప్పుడు సమాధానం ఆమె స్ట్రైట్గా చెప్పాలి. అట్లాగే ఈ కోడలు కూడాను స్ట్రైట్గా చెప్పాలి. అట్లా కాకుండా ముఖం చూడకుండా పక్కగా తిరిగి ఎవరికో దారిని పోయి వాళ్ళకి చెప్పినట్టు చెప్తే బాధేస్తుంది వాళ్ళకి. ఇక ఈ కోడలు అనుకోండి, ఈ కోడలు కూడాను పుట్టింటి విషయాలు గొప్పలన్నీ చెప్పుకోకూడదు. ఎందుకంటే అసలే పరాయి ఇంటి నుంచి వచ్చిన అమ్మాయి కదా, చాలామంది యాక్సెప్ట్ చేయలేరు ఆ కోడళ్ళని. ఎందుకనో అత్తగారులు. ఇక కోడళ్ళు వీళ్ళు చేసే పనులకి వీళ్ళు కూడాను ఇట్లాగే అవుతారనమాట. ఎందుకంటే ఈ అత్తగారికి అభద్రతో ఏమో తెలియదు. అంటే మా కొడుకు ఆ అమ్మాయి వశమైపోయాడేమో, ఇంకా మమ్మల్ని పట్టించుకోవడో లేదో, మా కూతుర్ని పట్టించుకుంటాడో లేదో, మా ఇంకో అంటే అన్నదమ్ముళ్ళు అక్కల చెల్లెళ్ళు ఉన్నవాళ్ళ గురించి మమ్మల్ని పట్టించుకుంటాడో లేదో, భార్య మైకంలో పడిపోతాడేమో, ఇవన్నీ భయాలు ఉంటాయి వాళ్ళకి. అందువల్ల ఈ కోడలతో సఖ్యంగా ఉండలేరు. ఈ కోడలు ఏంటంటే ఈ అత్తగారు ఇట్లాగా చిరచిరలాడుతున్నప్పుడు ఈ కోడలికి కూడాను చిర్రెత్తుకొని వస్తుంది. అంటే ఒక ఇంటి నుంచి వచ్చింది ఆ అమ్మాయి, వాళ్ళ అమ్మా నాన్న దగ్గర ఎలా పెరిగిందో, గారాబంగా పెరిగిందో, కష్టంగా పెరిగిందో, పని నేర్చుకుందో నేర్చుకోలేదో అవన్నీ తర్వాత సంగతి. మన ఇంటికి వచ్చాక మనం కొన్ని నేర్పించామా లేదా, మనల్ని చూసి వాళ్ళు అనుసరించారా, ఇవన్నీ. ఈ రోజు కాలంలో అప్పుడు కాదు, పదహారేళ్ళు పద్దెనిమిది ఏళ్ళకి పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు. ఇరవై ఐదు పైనే ఎవరేం చేసుకుంటున్నారు పెళ్ళిళ్ళు. ఇరవై ఐదు సంవత్సరాల పైన పెళ్లి చేసుకునే వాళ్ళు ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు అనేది వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా. అందుకని మనం చెప్పాల్సిన పనే లేదు, వాళ్ళే ఇది మంచి ఇది చెడు అని అర్థం చేసుకోవాలి. తర్వాత మనం ఎక్కడికన్నా పోయినప్పుడు గౌరవంగా ఉండాలంటే ఈ అత్తను బట్టి కోడలు కూడా నడుచుకోవాలి. ఈ కోడలు విషయాల్లోకి అత్తగారు కూడాను ప్రతిదానికి వేలు పెట్టేసి ఇది బాగలేదు, ఇది చెయ్యొద్దు, అది చెయ్యొద్దు, ఆ డ్రెస్ వద్దు, ఈ డ్రెస్ వద్దు అని చెప్పకూడదు. నేనైతే అసలు మరీ చెప్పకూడదు. ఎందుకంటే ఆ అమ్మాయి బెంగళూరు సిటీలో పుట్టి పెరిగిన పిల్ల కదా. ఆ పిల్ల డ్రెస్సులని వాటిని నేను అనకూడదు, మనం చెప్పకూడదు అలాంటి అత్తగారులు కూడాను. ఇక అత్తగారులు కూడాను వాళ్ళకి సున్నితంగా మనం మాటలు చెప్తే వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. ఇట్లాగ ఇద్దరి మధ్యన అండర్స్టాండింగ్ లేనప్పుడు ఇప్పుడు మాకు నాకు లైట్గా ఉండాలి టీ, మా కోడలికి స్ట్రాంగ్గా ఉండాలి. అప్పుడు ఏం చేయాలి, కొంచెం మళ్ళీ టీ పొడి వేసుకుంటుంది నాకు టీ ఇచ్చి నా తను చేసినప్పుడు. ఇక నేను అనుకోండి టీ పెట్టినప్పుడు నేను మా కోడలు తాగేది టీ కొంచెం తక్కువ వేసుకొని టీ పొడి పెట్టుకొని ఆ తర్వాత దాంట్లో ఇంకొంచెం టీ పొడి వేసి ఉడికించి ఆ అమ్మాయికి టీ ఇస్తాను. ఇట్లా ఇద్దరం షేర్ చేసుకుంటాం. కాబట్టి మాకు ఇలా జరిగిపోతుంది. అందరి ఇళ్ళల్లో ఇట్లాగే జరిగిపోద్దని నాకు అనుకోనండి. కానీ ఎక్కువగా వచ్చేది ఎక్కడంటే ఇద్దరు కొడుకులు ఉంటారు కదండి. ఇద్దరు కొడుకులు ఉన్నప్పుడు ఒక్క కోడలతో బాగా ఉంటారు. అత్త కోడళ్ళు అందరూ బాగుంటారు, మరిది బాగుంటాడు, అంతా బాగుంటుంది. ఇక ఇల్లు ఎప్పుడైతే రెండో కోడలు వస్తుందో ఆ రెండో కోడలు వచ్చినప్పటి నుంచి నిప్పు ఉప్పు అయిపోద్ది ఆ కోడలు ఈ ఇల్లు.
చాలా ఇళ్లలో నేను చూసింది ఇదేనండి. ముఖ్యంగా రెండో కోడలు ఎప్పుడైతే ఇంట్లోకి వస్తుందో ఆ వచ్చిన ఒక రెండు నెలలు మూడు నెలలు కూడా పట్టదు అంతే, ఇంకా అప్పటి నుంచి మొదలవుతుంది. ఎందుకంటే ఈ అత్త కోడళ్ళు అడ్జస్ట్ అయిపోయి ఉంటారు. ఈ ఒక్కరే కదా, ఇంకేం ఒకరి మీద ఒకరికి ఏం పంతాలు ఉండవు, ఏమి ఉండదు. ఈ ఇద్దరు కొడుకులకి కొండి ఇక ఆ ఇల్లు ఇంకంతే యుద్ధభూమి లెక్కకి. ఈ మధ్య చాలా ఇళ్లల్లో అట్లాగే చూస్తున్నాం మేము. ఇద్దరు కొడుకులు ఉంటే పెద్ద కోడలు చిన్న కోడలు వాదులేసుకుంటారు. ఇద్దరు వాదులేసుకుని ఇద్దరు పాటికి ఇద్దరు రూమ్లో పోయి కూర్చుంటే ఈ అత్తగారు పడి అల్లాడుతుంటుంది అనమాట, ఆమె చేసుకోవాలి. ఇట్లాంటి పరిస్థితి వచ్చింది. నిజంగా జీవితంలో ఇది మటుకు ఎవరికొద్దు, పగవాళ్ళకు కూడా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఇంక వచ్చినప్పటి నుంచి భాగాలు అవని ఇవని, ఇది నాదని ఇది నీ నీదని అనే లెక్కలు వచ్చేస్తాయి. ఆ కోడల్ని బాగా చూసుకుందంటే, ఈ కోడల్ని బాగా చూసుకుందంటే, ఆ కొడుకు అయితే బాగా పెడతారంటే, ఈ కొడుకు అయితే అన్నీ చూస్తారంటే, ఇలాంటివన్నీ వచ్చేస్తాయి. ఇంకా వచ్చి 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 ఒకరి మీద ఒకరికి ద్వేషాలు వచ్చి ఇంకా నా వీధులు పాలవడం తప్పితే ఇంకేం లేదు లాభం. అందుకని నేను ఈ ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళకైతే నిజంగా నా అనుభవంతో చెప్పేదైతే ముఖ్యంగా సపరేట్గా పెట్టుకోవడమే బెటర్ అని నేను అనుకుంటున్నాను. అంటే ఇద్దరు కొడుకుల్ని సపరేట్గా పెట్టుకోవడమా, లేకపోతే ఈ భార్యాభర్తలు కానీ లేకపోతే సింగిల్గా ఉండేవాళ్ళు కానీ ఎవరు మీతో అనుకూలంగా ఉంటారో అత్తగారితో కానీ మామగారితో కానీ వాళ్ళ దగ్గర వీళ్ళు ఉండిపోవడం చాలా బెటర్. ఇద్దరు కలిసి ఒక దగ్గర ఉండకుండా, అంటే తోడుకోడళ్ళు అన్నదమ్ముళ్ళు దూరంగా ఉండి తర్వాత అప్పుడప్పుడు కలుసుకుంటూ దగ్గరగా ఉండొచ్చు మనసులు. ఎందుకంటే దగ్గరుండి మనసులు కలవకుండా కొట్టుకుంటా తిట్టుకుంటా ఉండేదానికన్నా దూరంగా ఉంటే చాలా మంచిదని నేను అనుకుంటున్నాను. ఇట్లాగ ప్రతి దాంట్లో కూడాను అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు ఏ గొడవలు రావు అని నేను అనుకుంటుంటాను. అట్లాగేనండి ఆడబిడ్డలు కూడాను, మీకు మాకు ఏం సంబంధం లేదు, మా ఇంటితో నీకు సంబంధం, నీకు పెళ్ళి అయిపోయిందని ఈ మర్దలు కానీ వదిన కానీ అనకూడదు. ఇట్లా ఆడబిడ్డ మా పుట్టింటికి వచ్చావు నువ్వు బయట నుంచి అనని ఆడబిడ్డ పెత్తనం చేయకూడదు. ఎవ్వరి హద్దుల్లో వాళ్ళు ఉంటే ఈ గొడవలన్నీ రావు. ఎంతవరకు ఉండాలో అంతవరకే హద్దుల్లో ఉండాలని నా ఉద్దేశం. అట్లాగే ఆడ ఆడబిడ్డ పెత్తనము అంటే పాతకాలంలాగా ఇప్పుడు నడుచుకోకూడదండి. పాతకాలంలో ఆడబిడ్డ అంటేనే ఒక బ్యాడ్ నేమ్, అత్తగారు అంటేనే ఒక బ్యాడ్ నేమ్. అంటే అత్త ఆడబిడ్డలు అల్లాడిస్తున్నారు, అత్త ఆడబిడ్డలు వాళ్ళని కష్టపెడుతున్నారు, ఇలాంటివన్నీ ఉండేది పాతకాలంలో. ఇప్పుడు అందరు ఫ్రెండ్స్ లాగా ఉంటున్నారండి, అంతే. ఇక ఎందుకంటే నేను ఇవన్నీ నా అనుభవంతోనే చెప్తున్నాను. ఈ మధ్యకాలంలో మా అబ్బాయికి పెళ్ళైన తర్వాత నుంచి నాకు ఇవన్నీ అర్థమవుతున్నాయి. అరే ఆ రోజుల్లో ఎందుకు అట్లున్నారు అంటే చాలా మందిని చూస్తున్నాను, అత్త కోడళ్ళని, ఆడబిడ్డల్ని, వీళ్ళందరినీ చూస్తున్నాను. ఎప్పుడు చూసినా గొడవలు, ఎప్పుడు చూసినా చాడీలు, ఒకరి మీద ఒకరు చెప్పుకోవడం, ఇలాంటివన్నీ ఉండేది. ఇప్పుడు అట్లా లేదు. ఎందుకంటే మా అమ్మాయి మా కోడలు అక్క అక్క అంటది, మా మా కోడలు మా అమ్మాయిని అక్క అంటది, మా అల్లుడిని అన్న అంట. ఇక రాఖీ వచ్చిన ఇవన్నిటి కూడాను సొంతం అక్క చె అన్న చెల్లెళ్ళలాగే ఉంటారు. అన్ని రకాలుగా కూడాను కలిసిపోయారు. ఇక ఆ రకంగా జరిగిపోతుంది. ఇప్పటిదాకైతే భగవంతుడి దయ వల్ల ఇలా జరిగిపోతుంది. ఇక ముందు ముందు కాలంలో ఎలా జరిగిపోద్దో కొన్ని విషయాలు మాత్రమే అత్త కోడలు ఎలా ఉండాలి అన్న విషయం వివరించారు. రోజు అయితే నా వీడియో ఇంతేనండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పుడు దాకా ఉంటానండి.